హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా కరకరలాడుతూ బెండకాయ పకోడా ఇలా చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, క్రిస్పీగాను ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి simple and tasty snack item చేసేద్దామా? మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా బెండకాయలను ఇలా స్లైసెస్గా పొడవుగా కట్ చేసుకోవాలండి. మీకు షేప్ ఎలా అయినా సరే అండి, మరీ ముదురు బెండకాయలు ఉంటాయి కదండి, అలాంటివి ఇలా పకోడా వేసేసుకుంటే మనం వేస్ట్ కాకుండా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ముదిరిపోయినవైనా కూడా. బెండకాయలు కాస్త ఒక నైట్ మనకి నిద్ర చేసాయంటే కాస్త ముదిరిపోయినట్టు ఉంటాయండి, తినటానికి అస్సలు బాగోవని పడేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. పకోడా వేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి చక్కగా శనగపిండి యాడ్ చేసుకోండి. మరి ఒకేసారిగా యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి కూరగాయలు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే ముందుగా పాడైపోయేవి ఏమన్నా ఉంటే బెండకాయలు తొందరగా పాడైపోతూ ఉంటాయి కదండి. మనకి ఎక్కువ నిల్వ ఉన్నాయి బెండకాయలు అనుకున్నప్పుడు ఇలా పకోడా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే 3 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి. లేదా ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా అద్భుతంగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీరు బెండకాయల క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఈ స్పైసెస్ అంతా యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మనం యాడ్ చేసిన ఈ స్పైసెస్ అంతా ముక్కలకు పట్టే విధంగా ఒక్కసారి చేత్తో మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పకోడాల పిండిలా చక్కగా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ లూజుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. పిండి తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసేసుకోవటమే అండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న బెండకాయ మిశ్రమాన్ని చక్కగా విడివిడిగా వేసుకోవాలండి. ఒకేసారిగా మొత్తం వేసేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. చక్కగా ఫ్రై అవ్వాలి అనుకుంటే విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోండి. లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా వస్తాయండి. పకోడా వేసిన వెంటనే కలిపేయకండి, కాసేపు తరువాత గరిటెతో మెల్లగా కలుపుకోండి. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. సాయంత్రం పూట పిల్లలకు స్నాక్స్గా చాలా అద్భుతంగా ఉంటుందండి. లంచ్ బాక్సెస్ కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.
ఒక్కోసారి బెండకాయలు చాలా తక్కువ రేటుకి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కూడా ఇలా బెండకాయల పకోడా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే 3 డేస్ వరకు హ్యాపీగా సైడ్ డిష్గా అద్భుతంగా ఉంటుందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఈ కరకరలాడే బెండకాయ పకోడా మీకు నచ్చిందా అండి? మరి మీకు నచ్చితే తప్పకుండా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటాయండి. మరి ఈ కరకరలాడే బెండకాయ పకోడా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.